అక్క, reels చేస్తుంటే లిప్సింగ్ కావట్లేదు, ఏదైనా ఒక ఐడియా రాదు?
లిప్సింగ్ కావాలంటే లిప్స్టిక్ వాడు.
జాను, కోటికి ఎన్ని సున్నాలు?
ఏడు.
అంటే రెండు కోట్లకు పద్నాలుగు సున్నాలు కదా?
జనరల్ నాలెడ్జ్ మీద ఐడియా ఉందమ్మా మీకు?
జనరల్ నాలెడ్జ్ నాకు చాలా ఉంది, అఫ్ కోర్స్.
రెండో ప్రపంచ యుద్ధం ఎందుకు జరిగింది?
ఫస్ట్ వరల్డ్ వార్ హిట్ అయింది కదా, ఫేమస్. అంటే పుష్ప వన్ వచ్చింది, పుష్ప టూ వచ్చింది. అలాగే వరల్డ్ వార్ వన్ చాలా ఫేమస్ అయింది, అందుకే వరల్డ్ వార్ టూ అయింది.
ఎక్స్క్యూజ్ మీ.
ఆ, ఏంటి?
కొంచెం చౌరస్తా దాకా దింపుతారా నన్ను?
ఏంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? పిచ్చా నీకు? నేనేం తిప్పుతా నిన్ను?
సరే, వెళ్ళనా మరి నేను?
వెళ్ళు.
అయితే దిగు, బండి నాది.